మన హెల్త్‌కి ఎన్నో మంచి బెనిఫిట్స్ ఇచ్చే ఒక సూపర్ హెల్తీ లడ్డు recipe అయితే నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే ఇచ్చే కొబ్బరి లడ్డు. చూడ్డానికే చాలా జ్యూసీ జ్యూసీగా చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా! ఇదైతే నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ లడ్డు. అండ్ నాకే కాదు, ఈ వీడియోలో చూస్తున్న మీకు కూడా చాలా ఫేవరెట్ అయి ఉండొచ్చు. సో ప్రాసెస్ చూస్తాము. దీనికోసం అయితే మనము ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఇక్కడ ఈ కోకోనట్ని పీల్ చేయడానికి మా వారి హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం టఫ్ థింగే, మిక్సీలో వేయచ్చు కానీ అదంత నీట్గా రాదు. ఇలా అయితేనే మనకు మంచిగా పౌడర్ పౌడర్ లాగా వస్తుంది. సో అదైతేనే ఈ లడ్డూకి బాగుంటుంది. అందుకే ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకుంటాను.
ఏదైనా నేను చేసే వర్క్‌లో అప్పుడు తను ఫ్రీ ఉంటే డెఫినెట్‌గా నేను ఆ వర్క్‌లో తనని ఇన్వాల్వ్ చేస్తాను. ఎందుకంటే అప్పుడు నేను చేసే పని ఇంకొంచెం ఫన్నీగా ఉంటుంది. ఇంకొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది కాబట్టి. సో, ఫైనల్లీ మేము కొబ్బరిని చాలా నీట్‌గా అయితే పీల్ చేసేసాము. దీంతో కొంచెం ఈజీగానే వస్తుంది. జనరల్లీ మనము తురుము పట్టేదానికంటే దీంట్లో చాలా బెటర్‌గానే వచ్చింది. సో, మిక్సీ మాత్రం పట్టకండి. మీకు ఓపిక ఉంటే తురుముకోండి, లేకుంటే ఇలా కోకోనట్ పీలర్‌తోనే తీసుకోండి. ఇలా పౌడర్ అయితే మంచిగా వస్తుంది. సో ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మీరు ఏదైనా ఒక మెజరింగ్ బౌల్ తీసుకోండి. దాంతో అయితే నాకు 2.5 cup coconut powder అయితే కలెక్ట్ అయింది. అండ్ నేను ఈ 2.5 కప్కి 1.5 కప్ మాత్రమే జాగరీ వేస్తున్నాను. ఎందుకంటే స్వీట్ అంత ఎక్కువ నాకు నచ్చదు.
సో మీకు నచ్చితే 1:1 రేషియోలో తీసుకోండి. 2.5 కప్కి 2.5 జాగరీ అయితే మీరు యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్యాన్లోకి మనము జాగరీ పౌడర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇదంతా వాటర్లో మంచిగా డైల్యూట్ అయ్యాక యాలకల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి పాకం గట్టి పడకుండా. మీన్ వైల్ ప్యారలల్గా ఒక ప్లేట్కి నెయ్యి కూడా రాసి పక్కన పెట్టుకోండి. సో పాకం ఇలా కొంచెం గట్టి పడాక ఇంకంతే, మనము పౌడర్ యాడ్ చేసేయాలి కోకోనట్ పౌడర్ని. సో ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. జాగరీ హెల్త్ బెనిఫిట్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే డైలీ ఒక 10 to 15 grams of jaggery తీసుకోవడం వల్ల హెయిర్ లాస్ తగ్గుతుంది. మెయిన్గా ఇందులో ఉండే ఐరన్ వల్ల మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. Potassium, magnesium and vitamin C కూడా ఉంటుంది. సో డైలీ ఒక లడ్డు అయితే తీసుకోవడం అంతే, that's it, we are done. So అంతా కలిపాక ఇలా పట్టుకుంటే మనకి చేతిలో లడ్డూలాగా ఫామ్ అవ్వాలి. అంతే, అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని కావాల్సినన్ని లడ్డూలు అయితే చేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే అయిపోయింది. చూడటానికి కూడా చాలా బాగుంది. మరి టేస్ట్ చేసి అయితే టెస్ట్ చేయాలి కదా, టెస్ట్ ఏం అక్కర్లేదండి, నేను ఆల్రెడీ చేశాను. చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసేయండి.
అండ్ లాస్ట్ వరకు ఈ వీడియో చూసినందుకైతే చాలా thank you. ఉంటాను, బాయ్ బాయ్.